భరోసా మెల్లమెల్లగా, భరోసా మెల్లమెల్లగా దశల వారీగా 57 లక్షల మంది రైతుల ఖాతాలో 5,057 కోట్ల జమ. మరో 13 లక్షల మందికి 4,000 కోట్ల మేర పెండింగ్. 2024-25 ఆర్థిక సంవత్సరం ముగియడంతో మిగతా వారికి జమపై సందేహాలు. ఏ పద్దు కింద పెట్టుబడి సాయం అందించాలో లేని స్పష్టత. రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న rythu bharosa పథకం నిధుల కొరత కారణంగా క్రమం క్రమంగా అమలవుతుందన్నమాట. అయితే ఎకరాకు 6,000 చెల్లించే కార్యక్రమం జనవరి 26న ప్రారంభించారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ అయితే ఉన్నాం, కానీ ఏ సంవత్సరం ఆ సంవత్సరమే చెల్లించాలి. మార్చి 31కి అయితే ఆర్థిక సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు కొత్త ఆర్థిక సంవత్సరం అయితే వచ్చింది. ఇంకా మనం చూసుకుంటే రైతుల ఖాతాలో 5,000 కోట్లు అయితే జమ చేశారు. మరో 13 లక్షల మంది రైతులకు దాదాపు 4,000 కోట్లు చెల్లించాలి. ఖజానా నుంచి 2-3 రోజులకు ఒకసారి 100 కోట్లు పైగా నిధులను రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉండటంతో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల విస్తీర్ణం వరకు rythu bharosa నిధులు పడ్డాయనే ఖచ్చితమైన సమాచారం కూడా అధికారుల వద్ద అయితే లేకుండా పోయింది. అయితే గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు, సో ఈ విధంగా రైతు భరోసాకు సంబంధించి దాదాపు 5 ఎకరాల విస్తీర్ణం వరకు గల భూములకు rythu bharosa డబ్బులు జమ అయినట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు మిగిలిన వారందరికీ కూడా జమ అయితే చేయాలన్నమాట. సో వీరందరికీ జమ చేయడానికి ఇంకా 4,000 కోట్లు అయితే అవసరం. సో మరి రాష్ట్ర ప్రభుత్వం 100 కోట్లు 100 కోట్లు విడుదల చేస్తూ ఉంటే అది ఎప్పుడు పూర్తవుద్దని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. వెంటనే ఈ మిగిలిన వారందరూ కూడా జమ చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. అయితే ప్రభుత్వం కూడా తొందరలోనే విడుదల చేస్తామని చెప్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.